తాజాగా A P deputy C M power star Pawan Kalyan దంపతులు బల్కంపేట ఎల్లమ్మ ఆలయాన్ని సందర్శించుకున్న విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఆషాఢ మాసం సందర్భంగా ఈ యొక్క బల్కంపేట ఎల్లమ్మ ఆలయాన్ని సందర్శించి వారు ప్రత్యేక పూజలు కూడా చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే నగరంలోని మహిమాన్విత బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం ఇవాళ అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. అయితే మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భాగంగా సోమవారం మొదటి రోజు అమ్మవారిని పెళ్లి కూతురుగా ఆలయ అర్చకులు ముస్తాబు చేస్తారు. పుట్ట మన్ను తీసుకొచ్చి ఎస్ఆర్ నగర్ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి ఎల్లమ్మ ఆలయం వరకు ఊరేగింపు ఎదుర్కోళ్ళ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఇక ఇవాళ ఉదయం తొమ్మిది గంటలకు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం ప్రారంభం కానుంది. ఇక అదే విధంగా ఈ నెల పదిన సాయంత్రం ఆరు గంటలకు రజతోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు కూడా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక అమ్మవారి కళ్యాణోత్సవానికి నగరం నుంచే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఆలయ అధికారులు కూడా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే Andhra Pradesh deputy C M power star Pawan Kalyan తన సతీమణి అయిన అన్నా లెజోవా కలిసి ఈ యొక్క బల్కంపేట ఆలయ ఆలయాన్ని వారు సందర్శించుకొని అలాగే ప్రత్యేక పూజలు కూడా చేసి అమ్మవారికి పట్టు వస్త్రాలను కూడా సమర్పించడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క న్యూస్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది.